తమిళ చిత్ర పరిశ్రమలో దళపతిగా పేరు పొందిన విజయ్కి తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే విజయ్ నటించిన సినిమాల్లో కొన్ని మెగా హీరోలు కూడా రీమేక్ చేశారు. అందులో మొదటిగా 1997లో విజయ్ తమిళంలో లవ్ టుడే అనే సినిమాలో నటించాడు. ఆ సమయంలో తమిళ ఇండస్ట్రీలో భారీ హిట్ అందుకుంది ఈ సినిమా. నిజానికి ఈ సినిమా ద్వారానే విజయ్కి తమిళ ఇండస్ట్రీలో లవర్ బాయ్ ఇమేజ్ వచ్చిందని చెప్పొచ్చు. ఇదే సినిమాని టాలీవుడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సుస్వాగతం అనే పేరుతో రీమేక్ చేసి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా టాలీవుడ్లో కూడా ఎంత పెద్ద సక్సెస్ సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత విజయ్ నటించిన ఖుషీ సినిమా. నిజానికి మొదట విజయ్ తమిళంలో ఖుషీ సినిమాను విడుదల చేసిన ఆ తర్వాత పవన్ కళ్యాణ్ రీమిక్స్ చేసినప్పటికీ కలెక్షన్లు మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీకే ఎక్కువగా వచ్చాయి. మూడోసారి కూడా ఇదే పని చేశాడు పవన్ కళ్యాణ్. తిరుప్పాచి అనే సినిమాను విజయ్ తమిళంలో నిర్మించగా అదే సినిమాలో టాలీవుడ్ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ రీమేక్ చేశాడు. అయితే తమిళంలో సూపర్ హిట్ అయిన సినిమా తెలుగులో మాత్రం డిజాస్టర్ అందుకుంది. ఇదే లిస్ట్లో దళపతి విజయ్ నటించిన సూపర్ హిట్ సినిమా కత్తి. ఈ సినిమా తమిళ్ ఇండస్ట్రీలో కలెక్షన్ల పరంగా అనేక రికార్డు బద్దలు కొట్టింది. అయితే స్టోరీ బాగా నచ్చడంతో మెగాస్టార్ చిరంజీవి తన 150 సినిమాగా టాలీవుడ్లో ఖైదీ నెంబర్ 150 సినిమాను రిలీజ్ చేసి భారీ విజయాన్ని అందుకున్నారు.